మమ్మీ పూరి చేస్తున్నావా?
పూరీలు మంచిగా వంగుతుంది చూడండి. ఇట్లా వంగాలి పూరి అన్నప్పుడు. చూడు ఎంత మంచిగా వచ్చినాయో. ఇది చూడు ఎంత బాగా వచ్చిందో. ఎంత బాగా వచ్చింది పూరి.
సూపర్.
సూపర్ అంటే సూపర్ వస్తుంది. పూరీలు అంటే ఇట్లా వంగాలి, మంచిగా ఉంటాయి. బస్సు మనం వంగుతున్నాయి. అడబెట్టు.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్న సండే రోజు అన్నమాట. ఇదైతే సండే రోజు మార్నింగ్. ఇంకా అక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేసిన అన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ చేసిన ఇంకా అక్కడ వాళ్ళైతే ఏదో ఫ్రెండ్షిప్ డే కదా సండే రోజు అని చెప్పేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే ఏది ఎవరికి కట్టాలి, ఏది ఎవరికి కట్టాలి అని చెప్పేసి ఇంకా అక్కడైతే పిల్లలైతే చూసుకుంటా ఉన్నారనమాట. కవర్లో నిన్న వాళ్ళ డాడీతో తెప్పించుకున్నారు. అవి తెప్పించుకొని చూసుకుంటా ఉన్నారనమాట, ఏది ఎవరికి కడదాం అని చెప్పేసి. ఇంకా ఆ కవర్లు ఉన్నాయి మాత్రం చూసుకుంటా ఉన్నారు వాళ్ళైతే. ఇంకా నేను వాళ్ళను ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయినా. ఫ్రెష్ అప్ అయి కొద్దిగా ఏం లేదంటే ఒక కొద్ది ఫేర్ అండ్ లవ్లీ, కొద్దిగా పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకుంటా అంత, అంతకుమించి ఇంకేం పెట్టను. పండగలప్పుడు కూడా అంతే పెడతాను నేనైతే. ఒక fair and lovely powder, eyebrow pencil ఒకటి, లిప్స్టిక్ ఒకటి, అంతకుమించి ఇంకే వేరే ఏం మేకప్ అయితే వేయను అన్నమాట. అనగా కొందరు అనుకుంటారు మేకప్ వేస్తుంది మేకప్ వేస్తుంది. మేకప్ నేను అస్సలు వేయనండి. ఒక పౌడరు, ఫేర్ అండ్ లవ్లీ, అంతకు మించి మేకప్ అయితే వేయ. కొద్దిగా లిప్స్టిక్ అయితే పెడతాను, లిప్స్టిక్ పెడతా. ఇంకా వీటితోనే అడ్జస్ట్ చేస్తా. మేకప్ అయితే అస్సలు వేయను నేను. మేకప్ వేస్తుంది మేకప్ వేస్తుంది అని అనుకుంటారు కావచ్చు కొందరు అయితే. నాకు తెలిసి దృష్టిలో అనుకుంటారు కొంతమంది మేకప్ వేస్తుంది అని. మేకప్ నేను అస్సలు వేయనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే ఇంక ఇక్కడైతే పాలైతే పెట్టేస్తూ ఉన్నాను. పాలు పెట్టేసినాక తర్వాత చాయ్ పెడదామని చెప్పేసి ఇంకా అక్కడైతే పాలైతే పెట్టేస్తూ ఉన్నాను. అది బర్నలు ఎందుకు అసలు పోయినట్టున్నది, బర్నలు చాలా డేస్ అయిపోతుంది కదా, అది బర్నలు పోయినట్టుంది. అది ఎంత కొట్టినా కానీ వెలగట్లేదు. మళ్ళీ దాన్ని సరి చేసిన అన్నమాట. సరి చేసేసి దాన్ని తిప్పితే మళ్ళీ తర్వాత మంచిగా పనిచేసింది. ఇంక ఇట్లా ఎన్నిసార్లు కొట్టినా అది అంటుకోవట్లేదు అనమాట. ఇంక అట్లయితే గ్యాస్ లీక్ అవుతుంది కదా అని చెప్పేసి దాన్ని అయితే మళ్ళీ తీసి మంచిగా మంచిగా క్లియర్ చేసి మళ్ళీ పెడితే ఒక లైటర్కే అది వెలిగిందనమాట మంచిగా అయితే. తర్వాత వచ్చేసి ఇంకా పాలు పెట్టేసిన. పాలు పెట్టేసి ఇంకా అందులో చక్కెర అవన్నీ వేసేసిన అన్నమాట. చక్కెర వేసినాక పిల్లలకు పాలు తీసేసి నేనైతే చాపత్తా వేసుకుంటాను. పిల్లల కోసం అయితే పాలు తీయాలి కదా ముందు.
అందుకని చెప్పేసి ఇంకా పిల్లల కోసం అయితే పాలు తీసేసి మేము చాయ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా అల్లం వేస్తే చాయ్ అనేది బాగుంటుంది టేస్ట్, అందుకని చెప్పేసి ఇంకా అల్లం కొద్దిగా కట్ చేసి అల్లం పాలల్లో వేస్తే పిల్లలు పాలు తాగుతారు కదా, పిల్లలకు కూడా మంచిగా కొద్దిగా ఘాటు ఘాటుగా ఉంటాయి పాలు అని చెప్పేసి ఫస్ట్ పాలలోనే వేస్తాను అన్నమాట. ఇంకా వాళ్ళకు కూడా తాగినట్టు అనిపిస్తుంది కొద్దిగా ఘాటు ఘాటుగా ఉంటే, అందుకని చెప్పేసి ఇంకా పాలల్లో వేస్తే పాలు మరిగేటప్పుడే అది అల్లం టేస్ట్ అనేది ఇంకా అందులో ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి పాలల్లోనే ఇంకా అది వేసేసాను అనమాట. అల్లం ముక్క చిన్నగా మెల్లగా దంచేసి ఇంకా అక్కడైతే పాలైతే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. పాలు రెడీ అయిపోయినాక ఇవి ఇంకా వాళ్ళకి తీసేసి తర్వాత నేనైతే చాయ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో అయితే చూసే ముందు వీడియోకు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ప్లీజ్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఎవరు కొట్టలేదు, 100 మంది చూస్తూ ఉన్నారు కానీ ఒక లైక్ కూడా కొట్టట్లేదు. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్తోనైతే మీ ముందుకైతే వస్తూ ఉంటాను అన్నమాట. ఇంక ఇది బాల్కనీ చిన్నగా ఉంది, నేను ముగ్గేసేది, కడప పెట్టి కడప ఊదిచ్చేది అవన్నీ తీద్దామని అనుకుంటా ఉన్నాను, కానీ మాది బాల్కనీ సన్నగా ఉంటుంది, ఇంకా వీడియో తీయనీకి ఉండదు అన్నమాట. మధ్యలో ఇంకా వాళ్ళు వీళ్ళు నడుస్తారు కదా, అందుకని చెప్పేసి అట్లయితే నేను కడప ఊదిచ్చినప్పుడు వీడియో అయితే ఏం తీయట్లేదు అన్నమాట. ఇంకా పూదిచ్చినాకనే చూపెడతా ఉన్నాను. ఇంకా రేపు సోమవారం కదా, మళ్ళీ రేపు పూదించుకున్నాడు అన్నీ అంత ఉంటుంది అన్నమాట. ఇంకా శ్రావణంలో అందరి ఇండ్లు అట్లనే పూజలతోని కలకలలాడుతూ ఉంటాయి కదా శ్రావణంలో. ఇంకా అక్కడైతే ఇంకా కర్రీ కోసం అయితే ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. అంతలోపు పాలు మరుగుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఆనియన్ కూడా చెక్క చెక్క ఆనియన్ కూడా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. చెక్క చెక్క కట్ చేసుకొని ఆడ పెట్టుకుంటే చాయ్ తాగినాక ఆరామ్స్గా ఇంకా కర్రీ అయితే వండేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఆనియన్ ఎట్లా కట్ చేస్తానంటే నేను పానీపూరిలో కట్ చేస్తారు చూసినారా అండి. ఆనియన్ ఎట్లా అంటే మొత్తం ఆనియన్ కట్ చేయరు అనమాట. నేను మొత్తం ఆనియన్ అంటే సగం అటొక ముక్క ఇటొక ముక్కకు కట్ చేసి కట్ చేస్తారు కదా మన ఇళ్ళల్లో. నేను అట్లా కట్ చేయ, మొత్తం ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయనే చెక్క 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 కట్ చేస్తాను అన్నమాట. ఇంకా అక్కడైతే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆనియన్ అయితే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఆనియన్ అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళకు పిల్లలకైతే పాలు అయితే తీస్తా. పాలు తీసేసి ఇంకా కొద్ది చాప తీసుకొని ఇంకా టీ పెట్టుకుంటే టీ కూడా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.